గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలని అందులో ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు today business news fifth December two thousand twenty four first ముందుగా ఒక disclaimer it is educational purpose only I'm not a SEBI registered advisor and it is not a buying and selling రికమెండేషన్గా గుర్తించండి and advise keep always fifty percent cash అనేది షేర్ మార్కెట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి కనీసం మనం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఎప్పుడు మనము హ్యాండ్లో ఉంచుకోవాలి ఎందుకంటే మన కొన్న షేర్ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది లేదా ఒక మం- మంచి షేర్ తగ్గినప్పుడు తీసుకోవడానికి వీలు పడుతుంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఉంచడం అనేది ఒక ఉత్తమమైన ఆలోచన నా అభిప్రాయం అండ్ గుడ్ బుల్లిష్ చార్ట్ కింద రోజు మాదిరిగా ఈ రోజు కూడా ఇస్తున్నాము ఇది ఐనాక్స్ విండ్ ఇది నిన్న కూడా ఇచ్చాము ఈ రోజు కూడా బుల్లిష్గా ఉంది ఇది బై అండ్ డిప్స్ ఆల్సో కూడా ఈ షేర్ ఫండమెంటల్గా బాగుంది ఫ్యూచర్ ఈ బిజినెస్కు ఈ సెగ్మెంట్కు చాలా ఇంపార్టెంట్ ఉంది సో ఈ షేర్ ఫ్యూచర్లో పెరిగే అవకాశం కూడా చాలా ఉంది ఇది చాలాసార్లు మనం రికమెండ్ కూడా చే- చేయడం జ- జరుగుతుంది సో కరెంట్ మార్కెట్ ప్రస్తుతం two two naught four highest two six two lowest eighty one so best buy two ten అవుతుంది ఎందుకంటే ని- ని- నిన్నటి హై హై క్రాస్ కావాలి నిన్న నిన్న టూ టెన్ పైకి పోయిన తర్వాత మళ్ళీ కిందకి వచ్చింది ప్రాఫిట్ బుకింగ్ మూలంగా కాబట్టి ఇది ముందు ముందు పెరగాలంటే ఇది టూ టెన్ క్రాస్ కావాలి అది గుర్తించండి సో ఫండమెంటల్ మంచి కంపెనీ కాబట్టి అక్యుములేషన్ చేసుకోవచ్చు ఈ రేట్లో కూడా అది గుర్తించండి target first short term two seventy five long term three hundred and టెక్నికల్గా ఇది బాగుంది ఆర్ఎస్ఐ ప్రకారంగా మన డైలీలో ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది ఫిఫ్టీ టూ ఉంది వీక్లో ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ ఉంది అందుకే ఒక రెండు మూడు రెండు మూడు రూపాయలు పెరిగితే ఈ ఆర్ఎస్ఐ బలపడుతుంది అండ్ మంత్లీ కూడా సిక్స్టీ ఉండాల్సింది సిక్స్టీ ఉంది సో మంచి ఫండమెంటల్ కంపెనీ మనము చాలాసార్లు రికమెండ్ చేశాము ఈ షేర్ కూడా ఆ, చాలా పెరగడానికి అవకాశం ఉన్న షేర్ కింద మనం గుర్తించవచ్చు అండ్ TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్ కింద మనం యూఎస్ఏ యూరోపియన్ అండ్ ఆసియా మార్కెట్లో రోజు చూడాలని జ- జరుగుతుంది సో దీని మూలంగా మన మార్కెట్ యొక్క ఇంపాక్ట్ వీటిని బట్టి కూడా ఏర్పడే అవకాశం ఉంది సో యూఎస్ఏ మార్కెట్ను నిన్న రాత్రి ఆ, ఒక మొత్తం లాభాల బాట ముగిసింది Dow Jones three naught eight Nasdaq two fifty four S and P five hundred ఎప్పుడైతే మన యూఎస్ఏ మార్కెట్ గ్రీన్లో ముగుస్తుందో లాభాలు వస్తుందో మన మా- మన ఇండియన్ మార్కెట్లో లాభాలు వచ్చే అవకాశం ఉంది అండ్ యూరోపియన్ మార్కెట్ మిక్స్డ్గా ఉంది ఇంగ్లాండ్ నిన్న twenty four percent down France forty eight up German కూడా టూ ఫిఫ్టీన్ అప్ బట్ ప్రస్తుతం ఆసియా మార్కెట్ మిక్స్డ్గా ఉంది సింగపూర్ నిఫ్టీ అయితే ప్రస్తుతం ట్వంటీ పర్సెంట్ డౌన్లో నడుస్తుంది అండ్ హ్యాంగ్ సెంగ్ బస్ ఆల్ డౌన్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు Taiwan one ten and Japan hike one eighty ఉంది సో ఒక సింగపూర్ నిఫ్టీ రెడ్లో ఉంది సో దీని యొక్క ఇంపాక్ట్ మన మార్కెట్ ప- పడే అవకాశం ఉంటుంది అది గుర్తించండి సో ఇండియన్ మార్కెట్లో నిన్న బై మ- తర్వాత మన చా- చాలా రోజుల తర్వాత మన ఫారినర్స్ one thousand seven ninety seven crores buy చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు నైన్ నైన్ క్రోర్స్ సేల్ చేశారు. సో నిన్న Nifty ten percent up, Bank Nifty five seventy one up, Sensex hundred one up, mid cap six naught three, small cap one one seventy up ఉంది. సో ఎప్పుడైతే మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ పెరుగుతుంటుందో మన మార్కెట్కు మంచి బలం ఉన్నట్టు అనుకోవచ్చు. సో ఈ రెండు ఈ రెండు మనం గమనిస్తుండాలా. సో ఇండెక్స్ అనేది మామూలుగా పెరగడం జరుగుతుంది జరుగుతుంది కాబట్టి ఈ మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ పెరిగినంతసేపు మార్కెట్ ఎటువంటి డోకా లేదని మనం గ్రహించవచ్చు. సో ఇండెక్స్ న్యాచురల్గా నిన్న అప్ అయింది మా ఎందుకంటే మార్కెట్ పెరిగినప్పుడు ఇది అప్ అయితే ఇది అవుతుంది కాబట్టి అది గుర్తించండి. India VIX next P S A R Nifty ratio కూడా మన మార్కెట్ సెంటిమెంట్ బట్టి ఇది డాటా ఏర్పడుతుంది. ఇది పుట్ కాల్ రేషియో బట్టి ఉంటుంది. ఎప్పుడైతే వన్ వన్ కన్నా ఎబవ్ ఉంటుందో బేర్స్గా చెప్పబడుతుంది. బిలో వన్ ఉంటే బుల్లిష్గా, సారీ, ఎబో వన్ ఉంటే బుల్లిష్గా చెప్పబడుతుంది, బిలో వన్ ఉంటే బేరిష్గా చెప్పబడుతుంది. కాబట్టి ఇప్పుడు బుల్లిష్గా ఉన్నట్టే చెప్పుకోవచ్చు. నిన్నటికన్నా కొంచెం తగ్గినా కానీ ఇప్పుడు ఈరోజు వన్ పాయింట్ వన్ ఫోర్ ఉంది. సో మార్కెట్ పెరగడానికి ఈ ఇది దోహదపడుతుంది. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో చెప్పుకోదగిన న్యూస్ లేవు. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం చూస్తే హెచ్ఈజే ఎగ్ ఒక స్టాక్ ఉంది, గ్రాఫిక్ సంబంధించింది. అది చీ చీనా చీనాలో జరుగుతున్న పరిస్థితిని బట్టి ఈ గ్రాఫైట్ ఇండస్ట్రీ పెరగడానికి అవకాశం ఉందని ఒక వార్త. అండ్ జిఆర్ఎస్ఐ అండ్ డిఫెన్స్ సంబంధించిన బిఈఎంఎల్, బీడిఎల్, బిఎల్ చాలా పెరిగాయి. ఎందుకంటే almost twenty one thousand seven యొక్క డిఫెన్స్ ప్రపోజల్ ఉన్నది. సో ఈ డిఫెన్స్ ప్రపోజల్ డిఫెన్స్కి సంబంధించిన షేర్ అన్ని పెరగడానికి ఉంది. ఈవెన్ కొచ్చి కొచ్చిన్ షిప్ యార్డు. సో కొంచెం మనం ఇప్పుడు డిఫెన్స్ షేర్లకు పెరుగుదల కనిపిస్తుంది కాబట్టి వీటిని కొద్ది కొద్దిగా అక్యుములేట్ చేసుకోవచ్చు ఈ లెవెల్లో. లైవ్మెంట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద సిబిఐ అంటే Central Bank of India and H D F Life ఇచ్చారు. Central Bank of India Central Bank of India కూడా మనం అంతకుముందు గత వారం కూడా మనం చెప్పడం జరిగింది. సో చిన్న షేరు ఇప్పుడు ఇప్పుడు ఈ బ్యాంకు మంచి బలపడుతుంది, దీన్ని అక్కడ వేసుకోవచ్చు. హెచ్డిఎఫ్సి హెచ్డిఎఫ్సి కూడా గత త్రీ ఫోర్ నుంచి తగ్గిన తర్వాత నిన్న మంచి పెరుగుదల ట్రెండింగ్లో ఉంది. ఈ రోజు పెరగడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. బిజినెస్ లైన్ ప్రకారం బెర్గర్ పెయింట్స్ వాళ్ళ ఎండి గారు మన కన్జంప్షన్ కన్జంప్షన్ పెంచడానికి హై చేస్తున్నట్టు వార్త వచ్చారు, అది గుర్తించండి. సో దీన్ని బట్టి షేర్ ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ బ్రోకర్ కాల్ కింద ఈ ప్యాక్ డ్యూరబుల్ ఇచ్చారు, చూద్దాం. అండ్ ఇందులో ఇందు ప్రకారం L T I Mindtree makes a strategic investment in voicing A I అని ఇచ్చారు. అంటే ఆర్టిఫిషియల్ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వీళ్ళు ఫోకస్ చేస్తున్నారు. సో ఎల్టీఐ కూడా మంచి మంచి ఫండమెంటల్ కంపెనీ అని గుర్తించండి. అకాన్స్ టైం ప్రకారము బులిష్ క్రాస్ ఓవర్ కింద ఫెడరల్ బ్యాంక్ ఇచ్చారు. ఫెడరల్ బ్యాంక్ కూడా మనకి చాలా రోజులు చెప్తున్నాము. సో ఫెడరల్ బ్యాంక్ కూడా ప్రతి తగ్గింపులో ప్రతి ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తగ్గినప్పుడు అక్యుములేట్గా అక్యుములేట్గా వస్తున్న షేర్ కింద భావించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ సేంట్కి సంబంధించిన సెయింట్ డీలమ్ అనేది ఒక ఎంఓ పెట్టుకున్న వార్త వచ్చింది. సో ఈరోజు ఈరోజు ఇది లైమ్ పెట్టుకునే అవకాశం ఉంది. సో మనకి ఎంటర్ప్రైజ్ మన ఫ్యూచర్ అండ్ ఆప్షన్ సెగ్మెంట్ సంబంధించిన డాటా ఉంటుంది. లాంగ్ బిల్డప్ లాంగ్ బిల్డప్ అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ఈ- ఈ ఎక్స్పైరీ ఈ వీక్లీ ఎక్స్పైరీ కానీ వన్ మంత్ ఎక్స్పైరీ షేర్ పడతాయని ఇది- ఇందులో లాంగ్ బిల్డప్ అయింది. సో ఈ లిస్టు షేర్లు ఈరోజు పెరగడానికి అండ్ ముందు పెరగడానికి అవకాశం ఉన్నట్టు మనం గ్రహించండి. అండ్ షార్ట్ కవరింగ్ కూడా ముందు షార్ట్ అవుతుంది కా- కాబట్టి ఈ షేర్ కంపల్సరీ కొనే అవకాశం ఉంది కాబట్టి ఇవి కూడా ఈ ఎక్స్పైరీ లోపల పెరిగే అవకాశం ఉంది. ఆ లిస్టును గమనించండి. లాంగ్ అన్వైండ్ ఓపెన్ తగ్గుతుంది కాబట్టి ఈ షేర్లు తగ్గే అవకాశం ఉంది. అండ్ షార్ట్ బిల్డప్ కూడా ఈ లిస్టులో ఉన్న షేర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ హైయెస్ట్ డెలివరీ కింద ఆల్మోస్ట్ కింద సెవెంటీ వన్ నుంచి ఎయిటీ వన్ పర్సెంట్ ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ అనేది జరిగింది కాబట్టి ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరుగుతుందో ఆ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకు గుర్తు అది గుర్తించండి. అండ్ ఒక వారి మన మణికంఠ వారు ఒకటి రికమెండ్ చేశారు. ఐఆర్డి ఐఆర్ కూడా చాలా రికమెండ్ చేశారు. ప్రస్తుతం టూ సెవెంటీ ఉంది. చార్ట్ ప్రకారం కూడా ఇక్కడ మంచి బ్రేక్ బ్రేక్అవుట్ అయింది. ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు. టార్గెట్ వాళ్ళు ఇచ్చింది two forty seven and two forty eight, stop loss one ninety five ఇచ్చారు. బట్ ఇక స్టాప్ లాస్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి కింద తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటే బాగానే ఉంటుందని నాకు ఆలోచన. సో మీరు కూడా దీన్ని గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద నేను ఆల్మోస్ట్ బ్యాంక్ షేర్స్ అని పెరిగాయి. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ బాగా పెరిగింది. సో ఈ రోజు కూడా వీటి పెరగడానికి అవకాశం ఉంది. ఇండియన్ బ్యాంకు, జ- జమ్మూ అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంకు, కెనరా బ్యాంకు, ఈ మూడు బ్యాంకుల నుంచి నేను ఎప్పటి నుంచో బులిస్తున్నాను. ఈ మూడు బ్యాంకు కూడా ఫండమెంటల్గా ఫ్యూచర్లో కూడా పెరిగే అవకాశం ఉంది. ఒక తగ్గినా కానీ మంచి అవకాశం అవకాశం చేసుకుని అక్యుములేట్ చేసుకోవాల్సిన షేర్స్ కింద వీటిని భావించండి. అండ్ ఈరోజు బ్యాన్లో grand RBI bank, granules, Manappuram finance ఉంది. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటే ఈరోజు వీటి ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. క్యాష్ ఎగ్జిమెంట్ డెలివరీ కింద తీసుకోవచ్చు. సో దాని మూలంగా ఇవి కొద్దిగా హెచ్చు తగ్గాక అయ్యి సాధారణంగా బ్యాన్లో ఉండే షేర్లు తగ్గడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ టుడే my shorts కింద ఈరోజు మూడు షేర్లు, ఇవన్నీ కూడా ఫండమెంటల్ షేర్లు. ఈ రోజు కాకుండా భవిష్యత్తులో కూడా ఇవి పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కనీసం సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పెట్టుకుంటే మీకు మంచి result minimum twenty to twenty percent వచ్చే అవకాశం ఉంది. ఇంకా రాంగ్ లైన్ ఉంటే కూడా ఇంకా మంచిదే. కెనరా బ్యాంకు, బిఎల్, ఐఆర్డిఏ మూడు కూడా గవర్నమెంట్కి సంబంధించినవి. సో ముందు ముందు పెరగడానికి చాలా అవకాశం ఉన్నది. అండ్ డివిడెండ్ పేబుల్ కింద సెగ్మెంట్లో గ్లోబల్ ఎడ్యుకేషన్ ఉంది. అది స్ప్లిట్ కాబోతుంది టెన్త్ డిసెంబర్ నుంచి. ఇప్పుడు ఫైవ్ రూపీస్ ఉంది, ఆ టూ రూపీస్ అవుతుంది కాబట్టి సో స్ప్లిట్ అయితే ఏమవుతుందంటే షేర్స్ పెరిగి పెరిగి తర్వాత లిక్విడిటీ పెరిగి సో ఈ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి వార్తలు అండి. ఏ వార్తలైనా ఎంత బాగున్నా దాని యొక్క టెక్నికల్ వాల్యూ కూడా ఉండాలి. ఈరోజు ఈ వార్త బట్టి కూడా కొద్దిగా పెరగచ్చు, బట్ కంటిన్యూగా పెరగాలంటే ఇవి మన టెక్నికల్ చార్ట్ ప్రకారంగా వాటి యొక్క స్థితిని చూడాలి. పాజిటివ్ ఉందా, డౌన్ ట్రెండ్ ఉందా, సైడ్ వేస్ ఉందా. సో దీన్ని బట్టి దీన్ని బట్టి కూడా ముందు ముందు ఫ్యూచర్ ఇది పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇక్కడ లెవెల్స్ ఉంటుంది, ఆ లెవెల్స్ గమనించాలి. ఆ లెవెల్స్ దాటితే ఇంకెక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకు రెండు ఇండికేటర్స్ పెట్టినాము. ఒకటేమో మూవింగ్ యావరేజ్ ట్వంటీ Fifty, hundred, two hundred, two hundred ఈ నాలుగు గీతలు ఆల్మోస్ట్ ఈ లైన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ లైన్స్ ఎప్పుడైతే ఈ లైన్స్కు ఏ షేర్ అయితే ఈ లైన్స్ పైన ఉంటుందో ఆ షేర్ కంప్లీట్గా ట్రెండింగ్లో ఉన్నట్టు, పాజిటివ్లో ఉన్నట్టు, ఆ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఇక్కడ ఆర్ఎస్ఐ ఇచ్చాము. ఆర్ఎస్ఐ ఇక్కడ ఆర్ఎస్ఐ ఎప్పుడైతే ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ అబోవ్ ఉంటుందో అది కూడా ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఇక్కడ ఫస్ట్ మొదటి షేర్ షేర్తో వద్దాం. ఇక్కడ ఇక్కడ దివ్యాని ఇంట్రెస్ట్ ఇచ్చాము. ఇది ఎటువంటి వార్త లేకుండా ఎందుకు ఇచ్చారంటే ఇది చా చాలా రోజుల నుంచి కూడా ఒక కన్సల్టేషన్ అవుతుంది, హై డెలివరీ అవుతుంది. మొన్న మొన్న నిన్న కూడా ఎయిటీ సిక్స్టీ పర్సెంట్, అంతకుముందు ఎయిటీ సెవెన్ పర్సెంట్ అవుతుంది. సో ఇక్కడ చూస్తూ చూస్తూ కూడా మీకు ఇక్కడ కన్సల్టేషన్ జరుగుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇది కొద్దిగా డౌన్లోడ్ కారణం లాస్ట్ మన క్వార్టర్లో కొద్దిగా నష్టంలో ఇచ్చింది. బట్ దివ్యాని ఇంటర్నేషనల్ మంచి బ్రాండ్, మన కేఎఫ్సికి, మన పిజ్జా హట్స్కు సంబంధించిన షేర్ కాబట్టి ఫ్యూచర్ పెరుగా పెరుగుతుందని చాలామంది నిపుణులు అంచనా వేస్తున్నారు. బట్ ఇది టెక్నికల్ పెరగాలంటే ఇది వన్ సెవెంటీ, ఇప్పుడు వన్ వన్ సిక్స్టీ ఫోర్ ఉంది. Lowest one forty two, highest two twenty two. But ఇప్పుడు టెక్నికల్గా మంచి పెరగాలంటే వన్ సెవెంటీ త్రీ. బట్ అక్యుమే ఇక్కడ ఇక్కడ చూస్తుంటే అక్యుమేషన్ జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా ఫార్టీ టూ ఉంది, ఫార్టీ ఫైవ్ బలపడాలి, అది గుర్తించండి. నెక్స్ట్ ఐనాక్స్ ఐనాక్స్ విండ్ ఉంది. ప్రస్తుతం టూ not four ఉంది. లోయెస్ట్ ఎయిటీ సెవెన్ పోయింది, హైయెస్ట్ టూ సిక్స్టీ వన్ పోయింది. సో టెక్నికల్గా ఇది పుంజుకుంటుంది. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ టూ ఉంది, ఆల్మోస్ట్ నాలుగు మూవింగ్ అవరేజ్ క్రాస్ అయింది. So two naught two naught five cross అయితే మొత్తం కంప్లీట్ అయినట్టుంది కాబట్టి ఈరోజు పెట్టడానికి ఇది అవకాశం ఉంది. అండ్ హెచ్ఈ హెచ్ఈజీ ఎగ్ ఇది కంప్లీట్ బులిష్ ఉన్న చెప్పవచ్చు. ప్రస్తుతం ఫైవ్ ఎయిటీ ఉంది, lowest three twenty one, highest five ninety five. But టెక్నికల్గా సూపర్ ఉంది. మీకు ఆల్మోస్ట్ ఓవర్ బాట్ ఓవర్ బాట్ జోన్లోకి వచ్చేసింది. ఆర్ఎస్ఐ ఎయిటీ ఉంది, కంటిన్యూగా టూ డేస్ పెరిగింది. ఫస్ట్ ఇది కంటిన్యూ పెరిగింది కాబట్టి ఇది తగ్గి కూల్ ఆఫ్ అయిన తర్వాత తీసుకుంటే బాగుంటుందని, లేదంటే కొద్ది కొద్దిగా తక్కువ షేర్ తీసుకొని ముందు ముందు తగ్గినప్పుడు అది ఎక్కువ షేర్ తీసుకుంటే బాగుంటుందని ఆలోచన. నెక్స్ట్ బీడిఎల్, ఈ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ప్రస్తుతం వన్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంది, లోయెస్ట్ సిక్స్ థర్టీ ఫోర్. అంటే లోయెస్ట్ అంటే ఈ వన్ ఇయర్లో డబుల్ అయిపోయింది, హైయెస్ట్ ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్. టెక్నికల్గా సూపర్ ఉంది. అండ్ ఆర్ఎస్ఐ సిక్స్టీ సిక్స్ ఉంది, అబౌవ్ ఫార్టీ ఫైవ్ ఉంది. అండ్ మూవింగ్ ఆవర్స్ కూడా నిన్ననే మొత్తం క్రా క్రాస్ ఉంది. నిన్న ఆల్మోస్ట్ సిక్స్టీ ఫోర్ రూపీస్ దాకా పెరిగింది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు. Next Central Bank of India ప్రస్తుతం సిక్స్టీ వన్ రూపీస్ ఉంది, forty six lowest, seventy six highest. ఇది అంతకుముందు మనం చెప్పుకున్నప్పుడు కూడా మేము ఫిఫ్టీ సెవెన్ క్రాస్ అయితే పెరుగుతుందని చెప్పుకున్నాము. కంటిన్యూ ఎవరైతే మన TODAY MIRROR వార్త ఫాలో అవుతారో ఒకసారి ఆల్మోస్ట్ నాకు తెలిసినంత ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా, అది ఒక లెవెల్ ఇక్కడ లెవెల్ వచ్చినప్పుడు ఫిఫ్టీ సెవెన్ క్రాస్ అవునా, అది ఫిఫ్టీ సెవెన్ క్రాస్ అయ్యి ఈరోజు సిక్స్టీ వన్ పోయింది. సో హైయెస్ట్ సెవెంటీ సిక్స్ పోయింది కాబట్టి ముందు పోవటానికి ఉంది, ఎందుకంటే ఆర్ఎస్ఐ కూడా బలపడి సిక్స్టీ ఫైవ్ ఉంది.
Next HDFC life. H D H D F C life మన వాతావరణంగా బ్యాంక్ బ్యాంక్ ఇన్సూరెన్స్ తగ్గించాలని ఒక స్పెక్యులేటివ్ వాతావరణంగా ఇన్సూరెన్స్ షేర్ తగ్గిన తగ్గిన అందుకు హెచ్డిఎఫ్సి ఆల్మోస్ట్ తగ్గింది. కంటిన్యూగా త్రీ సెవెన్ డేస్ ఫాల్ అయిన తర్వాత నిన్న నిన్న చాలా పెరిగింది, almost seventeen rupees. And technical చూస్తే కొంత వీక్ అని వీక్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే థర్టీ ఫైవ్ ఉంది ఆర్ఎస్ఐ, మూవింగ్ కాలేదు, మూవింగ్ అవరేజ్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే సిక్స్ నైంటీ క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇక్కడి నుంచే మనము యావరేజ్ చేసుకోవచ్చు, అక్యుములేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బెర్గర్ పెయింట్ ప్రస్తుతం ఫోర్ సెవెంటీ ఎయిట్ ఉంది. Highest highest six twenty nine, lowest four thirty nine. టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవచ్చు. థర్టీ ఫోర్ ఉంది ఆర్ఎస్ఐ, ఫార్టీ ఫైవ్ కావాలి. అండ్ ఇక్కడ మూవింగ్ అవరేజ్ కూడా ఆల్మోస్ట్ అన్నిటికన్నా కింద ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఫైవ్ ఫార్టీ టూ క్రాస్ అయిన తర్వాత అండ్ హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి కొద్ది కొద్దిగా అక్యుములేషన్, ఈ లెవెల్ అక్యుములేషన్ అక్యుములేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈప్యాక్. ఈప్యాక్ డ్యూరబుల్ ప్రస్తుతం ఫోర్ థర్టీ సెవెన్ ఉంది, లోయెస్ట్ వన్ ఫిఫ్టీ. ఆల్మోస్ట్ కింద నుంచి టూ అండ్ హాఫ్ పర్సెంట్ పెరిగింది, ఫైవ్ ఫిఫ్టీన్ హైయెస్ట్. ఇది అప్పుడప్పుడు లో సర్క్యూట్ అవుతుంది. ఇక్కడ చూడండి, లో circuit, high circuit and low circuit అవుతుంది. కొంత ఇంత జాగ్రత్తగా ఉండాలి. బట్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ ఫైవ్ ఉంది అండ్ కంటిన్యూగా పెరిగింది అండ్ మూవింగ్ అవరేజ్ కూడా క్రాస్ అయింది. సో ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. అండ్ బిజినెస్ లైన్ వాళ్ళు దీన్ని రికమెండ్గా ఇచ్చారు ఈరోజు. అండ్ నెక్స్ట్ ఎల్టీ మైండ్ట్రీ ప్రస్తుతం మంచి ఐటీకి సంబంధించిన షేరు షేరు రేట్ కొద్దిగా ఎక్కువ ఉంది. ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. Five six thousand two twenty one lowest four thousand five five thirteen, highest six thousand five seventy five. Almost ఇంకా హైయెస్ట్ త్రీ ఫోర్ హండ్రెడ్ పెరగడానికి అవకాశం ఉంది. బట్ టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఎయిట్ ఉంది అండ్ అన్ని మూవింగ్ అవరేజ్ క్రాస్ అయ్యి కంటిన్యూగా ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ అవుతున్నట్టు కనిపిస్తుంది. Next federal bank. Federal bank ప్రస్తుతం టూ ఫిఫ్టీ ఉంది, lowest one thirty nine, highest two sixteen. నేను హైయెస్ట్ క్రాస్ అయ్యి కిందకు వచ్చింది. ఇక్కడ టెక్నికల్గా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ ఫైవ్ ఉంది. ఇప్పుడు కంటి మూవింగ్ అవరేజ్ క్రాస్ అయింది, పెరగడానికి అవకాశం ఉంది. ఒక తగ్గిన ఇది షేర్ను మనం అక్యుములేట్ చేసుకోవచ్చు, అది గుర్తించండి. నెక్స్ట్ సైన్ డిఎల్ ప్రస్తుతం సిక్స్ నైన్ త్రీ ఉంది, lowest five eighty, highest eight eighty three. But టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ సెవెన్ ఉంది, మూవింగ్ అవరేజ్ క్రాస్ అయింది. బట్ నేను రెండు రోజుల నుంచి తగ్గింది. బట్ ఈ వాతావరణం బట్టి ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. ఐఆర్డి ఐఆర్డి ప్రస్తుతం టూ సెవెంటీ ఉంది, లోయెస్ట్ సిక్స్టీ త్రీ. కింద నుంచి almost three three times five above పెరిగింది and three ten highest. So పెరగడానికి స్కోప్ ఉంది. అండ్ టెక్నికల్గా ఆర్ఎస్ఐ ఇంప్రూవ్ అయ్యి సిక్స్టీ టూ అయింది. మూవింగ్ అవరేజ్ కూడా నిన్ననే క్రాస్ అయింది. ఆల్మోస్ట్ ఇక్కడ టూ టూ టెన్ నుంచి క్రాస్ అయ్యి టూ సెవెంటీ పోయింది. సో పెరగడానికి ఛాన్సెస్ ఈరోజు ఉన్నాయి. కెనరా బ్యాంక్ కెనరా బ్యాంక్ చాలా నుంచి చెప్తున్నాం మనం, హండ్రెడ్ హండ్రెడ్ నైన్టీన్ లెవెల్స్ కూడా చెప్తున్నాము. కెనరా బ్యాంక్ బిఎల్ ఈ రెండు కూడా పెరిగాయి. ఇప్పుడు ప్రస్తుతం one nought one nought nine ఉంది, lowest eighty two, highest one twenty eight. So one twenty వరకు పోయే అవకాశం ఉంది. కంటిన్యూగా సిక్స్ సెవెన్ డేస్ నుంచి అప్లో ఉంది, గుర్తించండి. ఆర్ఎస్ఐ కూడా ఇంప్రూవ్ అయ్యి సిక్స్టీ ఫోర్ ఉంది.
Next Indian Bank. Indian Bank one of the fundamental bank. ఈ షేర్ కూడా సిక్స్ not four ఉంది ప్రస్తుతము. Three ninety one lowest, highest six thirty two. Highest దగ్గర దగ్గర థర్టీ దూరం ఉంది. కంటిన్యూ ట్రెండ్ ఉంది. ఆర్ఎస్ఐ కూడా ఇంప్రూవ్ అయ్యి సిక్స్టీ ఎయిట్ ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా పైనే ఇది అప్ మూమెంట్లో ఉంది. నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్ బ్యాంక్. జమ్మూ కాశ్మీర్ కూడా మీకు చాలా రోజులు కూడా రికమెండ్ చేస్తున్నాం. ఇది కూడా ఫ్యూచర్ మంచి అయ్యే బ్యాంక్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం వన్ నాట్ సెవెన్ ఉంది. Lowest eighty eight, highest one fifty two. So one fifty క్రా మళ్ళీ క్రాస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. ఇక వన్ నాట్ ఎయిట్ అంటే వన్ నాట్ ఇంకొక వన్ రూపీ పెరిగితే కంప్లీట్ మూవింగ్ యావరేజ్ పెరిగేసి ఇక్కడ బ్రేక్అవుట్ కూడా కావచ్చు వన్ నాట్ నైన్లో. సో వన్ నాట్ క్రాస్ అయిన తర్వాత ఇందులో మూమెంట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఐ కూడా స్ట్రెంత్గా ఉంది, సిక్స్టీ సెవెన్ సిక్స్టీ సెవెన్ ఉంది. సో ఇవి వార్తలు అండి. సో వార్త ముగించే ముగించే ముందు ఒక సబ్స్క్రిప్షన్ చేసుకొని, లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, Thanks for watching TODAY MIRROR. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.